హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, మన దగ్గర నైటీలు హోల్సేల్ రేట్లకే మీకు దొరుకుతాయి. మన దగ్గర చాలా రకాలైనటువంటి నైటీలు ఉన్నాయి, చాలా రకాల నైటీ మోడల్స్ ఉన్నాయి. ఒక్కొక్కటిగా నేను ఈ ఛానల్ ద్వారా మీ ముందరికి తీసుకొని వస్తాను. ఈ వీడియోలో నేను మీకు చూపించేటటువంటి నైటీ ఏదైతే ఉందో ఇది మీకు కాలర్ నెక్తో వస్తుంది అండ్ జిప్ ప్రొవైడ్ చేశారు, బటన్ సిస్టమ్ కాకుండా. అదేవిధంగా ఈ నైటీ యొక్క సైజ్ వచ్చేసి XXL size వస్తుంది. అండ్ ఇది ప్రీమియం కాటన్ క్వాలిటీ మెటీరియల్, చాలా మృదువుగా మెత్తగా ఉంటుంది. ఈ సమ్మర్కి నేను దీన్ని పర్ఫెక్ట్ మెటీరియల్ అనుకుంటున్నాను. ఎందుకంటే బహుశా మీకు వీడియోలో దీని యొక్క క్వాలిటీ అంతగా కనపడకపోవచ్చు, బట్ కాకపోతే దీన్ని నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. చాలా మృదువుగా ఉంది. అండ్ ఇక్కడ మీకు చూసినట్లయితే దీనికి పాకెట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఏవైనా చిన్న చిన్న వస్తువులు అవి ఇవి పెట్టుకునేదానికి ఉపయోగకరంగా, అండ్ పాకెట్ మనీ కానీ లేదంటే మొబైల్ కానీ ఇవన్నీ కూడా పెట్టుకునేదానికి సో వీలుగా ఇచ్చాడు. సో ఇది XXL సైజ్తో ప్రీమియం కాటన్ క్వాలిటీతో సో మీకు దొరుకుతుంది. కాలర్ మోడల్ అండి ఇది, మధ్యలో జిప్ ఉంటుంది అండ్ మంచిగా పర్పల్ కలర్లో ఫ్లోరల్ డిజైన్తో మీకు దొరుకుతుంది ఇది. సో ఈ ఒక్క డిజైనే కాదు, మన దగ్గర ఇలాంటి మోడల్లో మరికొన్ని డిజైన్స్ కూడా మీకు ఉన్నాయండి. సో ఒకసారి లుక్ చేయండి, సో ఏ డిజైన్స్ ఉన్నాయనేది. ఈ డిజైన్స్ అన్నీ కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇవే కాదు, సో వేరే వేరే కలర్స్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్లో ఈ మోడల్లో మీకు దొరుకుతాయండి. సో దీని ప్రైస్కి వస్తే మార్కెట్లో ఇది మీకు 300 నుంచి 400కి మీకు ఇది అవైలబిలిటీలో ఉంటుంది. బట్ మన దగ్గర ఈ నైటీ మీకు కేవలం 200 రూపాయలకే మేము ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో రిటైల్గా మీరు తీసుకుంటే 200 రూపీస్కి ఇచ్చేస్తాను. ఒకవేళ మోర్ దెన్ 10 పీసెస్ మీరు తీసుకుంటే ఒక 10% కూడా నేను మీకు తగ్గిస్తాను. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ దీని గురించి. ఓకే, సో ఈ నైటీని మీరు ఆర్డర్ చేయాలి అనుకుంటే, లేదా ఈ నైటీ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే, లేదా ఇంకేమైనా నెంబర్ ఆఫ్ కలర్స్ ఏమేమి ఉన్నాయి తెలుసుకోవాలని అనుకుంటే ఈ కింద కనబడేటటువంటి నెంబర్కి మీరు పింగ్ చేయండి. ఇది నా WhatsApp నెంబర్. సో మీరు పింగ్ చేస్తే దీని గురించి మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ దీన్ని మీరు ఆర్డర్ చేయాలి అని అనుకుంటే మీరు అడ్రస్ ప్రొవైడ్ చేస్తే నేను కొరియర్ చేయడం జరుగుతుంది. బట్ కాకపోతే ఆ కొరియర్ ఛార్జెస్ అన్నీ కూడా మీరే భరించుకోవాలి ఫ్రెండ్స్. 100 పీసుల కన్నా ఎక్కువ కొంటే, సో మోర్ దెన్ 100 పీసెస్ కన్నా మీరు కన్నా బై చేస్తే కొరియర్ ఛార్జెస్ నేను బేర్ చేస్తాను. If it is below 100 కన్నా తక్కువ పీసెస్ కానీ మీరు కొన్నట్లయితే కొరియర్ ఛార్జెస్ మీరు భరించుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, సో ఈ నైటీ మీకు 200 రూపీస్కే దొరుకుతుంది. మార్కెట్లో మరెక్కడ ఈ ప్రైస్ మీకు దొరకదండి రిటైల్గా. ఒక్కసారి చూడండి.